మద్దిపాడు మండలం బూరేపల్లి గ్రామంలో నూతన సచివాలయ భవన శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్న సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యుడు శ్రీ బిఎన్ విజయకుమార్. ఈ కార్యక్రమంలో పంచాయతీరాజ్ డి కృష్ణమోహన్, రాష్ట్ర టీడీపీ సెక్రటరీ అడకా స్వాములు, మద్దిపాడు మండల తెలుగు యువత మాజీ అధ్యక్షుడు పిఎస్ఆర్ పోతినేని శ్రీనివాసరావు, మండల పార్టీ అధ్యక్షుడు ఉప్పుగుండూరు నాగేశ్వరరావు, నున్న బాలసుబ్రహ్మణ్యం, మండల సెక్రటరీ మందపల్లి శ్రీనివాసరావు, పో క్లస్టర్ ఇన్ఛార్జ్ దేవబత్తిన ప్రసాద్, గ్రామ సర్పంచ్ రావిపాటి శేషయ్య, రామకృష్ణ, అనిల్, శివ, సుబ్బారావు, టెంపుల్ చైర్మన్ మారినేని రాఘవ, మండవ గోపి, రాయపాటి శ్రీనివాసరావు, కాకర్ల విజయ్, పోకూరి శ్రీను, ఐటీడీపీ నాగరాజు, వడ్డెంపూడి శ్రీనివాసరావు, దుగ్గినేని నరసింహారావు, ముప్పా రవి, ఎంపీటీసీ దుర్గాభవాని, మహిళా అధ్యక్షురాలు దేవులూరి హైమావతి, గోరంట్ల చిరంజీవి, సాంస్కృతిక విభాగం అధ్యక్షుడు నందిగం కోటయ్య, గడ్డం రవి, ఇస్మాయిలు, మహిళా ఉపాధ్యక్షురాలు ధనలక్ష్మి, మండల అంగన్వాడీ అధ్యక్షుడు ప్రసన్నలక్ష్మి మరియు గ్రామ నాయకులు, కార్యకర్తలు, మహిళలు అధిక సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా, నందమూరి గుండె నుండి పొంగిన ఆవేశమా, స్వర్ణాంధ్రను నిర్మించగ సాగే ప్రస్థానమా. వందనం వందనం శిరసాభివందనం, వందనం వందనం హృదయాభివందనం, నమో నమో నా తెలుగుదేశమా. పొడిగట్టిన తెలుగువాని పౌరుషాగ్ని రగిలించగా, తొడగొట్టిన తెలుగు పేరి ప్రపంచాన వినిపించగా, ఢిల్లీ చేతిలో కీలు బొమ్మలకు సవాలుగా, కుళ్ళు రాజకీయ పదవి కుట్రలకు జవాబుగా, పేదవాడిని మించిన భగవంతుడు లేడని సమాజమే దేవాలయమని సాగే ఆరాధన.
నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా. స్వచ్ఛమైన గాలి నీరు ఊరూరికి కానుకగా, మచ్చలేని సమాజాన్ని రేపటి పౌరులకివ్వగా, సోమరితనమే జాతికి రాచపుండు వంటిదని, శ్రమలోనే ఎన్నెన్నో సిరి సంపదలున్నవని, పని సంస్కృతి మన అందరి సహజ గుణం కావాలని కొత్త చరితకు మమ్ముల సృష్టికర్తలను చేసిన నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా.
కుటుంబానాం సమేతస్య సపితృణాం సమాతృణాం క్షేమస్థైర్య విజయ అభయారోగ్యేశ్వర మనోవాంఛాఫలార్థ సిద్ధిరస్తు. అస్మిన్ గ్రామే స్థానాం బూరేపల్లి గ్రామ పునరావాస కాలనీ ఈ గ్రామ పంచాయతీ ప్రభుత్వ కార్యాలయ పృథ్వీ పూజ శంకుస్థాపన సమయ ముహూర్తోస్తో శుభ ముహూర్తోస్తో తదేవ లగ్న సావధాన దివ్య బలం సావధాన దైవ బలం సావధాన సర్వం శ్రీ పార్వతీ పరమేశ్వరార్పణమస్తు.
శ్రమలోని రెండు అక్షరాలు ఆతని చేతులు,
జై శ్రీ నమ పార్వతీపతే హర హర మహాదేవ.
దూరాలను కాదు జాతి భవితను చూసే చూపులు,
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
పట్టుదలకు ప్రతిబింబంగా వెలసిన మూర్తి అతడు, తెలుగు తల్లి కలలు నిజం చేసిన నాయక చంద్రుడు.
మనోవాంఛా ఫలాసిద్ధ్యర్థం అస్మిన్ గ్రామే స్థానాం బూరేపల్లి గ్రామ పునరావాస కాలనీ గ్రామ పంచాయతీ ప్రభుత్వ కార్యాలయ శంకుస్థాపన ప్రారంభ సమయ పృథ్వీ పూజ ప్రారంభ
చంద్రబాబు అడుగుజాడలో సాగే పయనంలో మలుపు మలుపులో గెలుపు మన కోసం వస్తుంటే
జాతం ప్రపద్యామి సద్యో జాతాయ నమః వామదేవాయ నమః జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమః రుద్రాయ నమః.
నమో నమో నా తెలుగుదేశమా,
అయ్యా కెమెరా వీడియో కవర్ చేసుకోండి.
నమో నమో నా తెలుగుదేశమా.
ఓ ఓం ధ్రువంతే రాజా
నందమూరి గుండె నుండి పొంగిన ఆవేశమా, స్వర్ణాంధ్రను నిర్మించగ సాగే ప్రస్థానమా, వందనం వందనం శిరసాభివందనం, వందనం వందనం హృదయాభివందనం, నమో నమో నా తెలుగుదేశమా,
ఆవు పాలు ఆవు పాలు ప్యాకెట్లు ఎక్కడ? అయ్యా మేస్త్రి గారు ఓం ఆప్యాయస సమేత దేవిస్త తస్సోమ వృష్ణియో భవావాజ సంగతే సాక్షాదో. ఓం గోక్షేరేణ సపయామి సార్ మళ్ళీ. ఓం ఆప్యాయ సమేత దేవిస్త తస్సోమ నవధాన్యాలు తీసుకోండి. ఓం ఆప్యాయ సమేత తస్సోమ వృష్ణియో భవావాజ సంగతే నవధాన్యాలు. ఆదిత్యాయ సోమాయ. మిగిలిన వాళ్ళు ఆగండి, తర్వాత మిగిలిన వాళ్ళు ఆగండి, తర్వాత ఎద్దురు మీరు.
ఏంది ఏడ సైడ్ వచ్చేది?
ఓం ఆదిత్యాయ సోమవే ఆదిత్యాయ సోమాయ మంగళ.
డాములు పడతారు అయితే.
మేస్త్రి గారు శంకు ఆటోమేటిక్ సరిగి తర్వాత రాళ్ళు పెట్టిద్దాం. ఒక రాయి అందించండి. ఓ ఓం సజ్జో జాతం ప్రపద్యామి సజ్జో జాతాయ కరెక్ట్గా సార్ చేత తూర్పు భాగంలో ముందు. ఓ ఓం ఓం కేశవాయ మహానారాయణ మమ్మ ఐదు కొబ్బరికాయలు కొట్టండి, పది కడ్డీలు వెలిగించండి.
నీ మంచి కోసం చెప్పినా కూడా తిడతావు మనిషిని.
ఓం
ఇష్టం కాదు అటు నా పని
మీద పడేట్టున్నా అతను చేయి పెట్టి నెడుతున్నాడు, దాన్ని మీద పడిందంటే ఇబ్బంది పడతాడు.
లేదు ఆడ, అందుకని నేను అది
త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః.
మొత్తం.
ఐదు రెండు అరటి పళ్ళు, అరటి పళ్ళు ఐదు రెండు. ఓం కేశవాయ నమః, నారాయణ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, కృష్ణాయ బాలాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, ఈశ్వరాయ నమః, వామనాయ నమః, శ్రీరామ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః.
ఈ మధ్యకాలంలో చాలా రోజులు ఫోన్ వేడెక్కింది.
ఎందుకు
ఈ మధ్యకాలంలో వేడెక్కడం లేదు.
ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. అరటి పళ్ళ ఐదు రెండు త్వరగా ఇది మనోధనాయ నమః. రెండు రెండు తీయమ్మా. ఓ ఓ కొబ్బరికాయలు కొట్టించాలి. ఓ ఓం
సర్ది.
ఓ ఓం కూడా అక్కడ ఒక రాయి మీద నాన్న కర్పూర బిళ్ళలు సజ్జో జాతం ప్రపద్యామి సజ్జో జాతాయ నమో నమః. భవే భవే నాతి భవే భవమాన్ భవమండలాయ నమః. వామదేవాయ. అగ్గిపెట్టి తీసుకోండమ్మా. పది బిళ్ళలు, పది బిళ్ళలు, పది బిళ్ళలు.
మద్దిపాడు మండలం వెంకటరాజుపాలెం గ్రామంలో పది లక్షలతో నిర్మించిన సీసీ రోడ్డును ప్రారంభించిన సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యుడు శ్రీ బిఎన్ విజయకుమార్. ఈ కార్యక్రమంలో పంచాయతీరాజ్ డి కృష్ణమోహన్, రాష్ట్ర టీడీపీ సెక్రటరీ అడకా స్వాములు, మద్దిపాడు మండల తెలుగు యువత మాజీ అధ్యక్షుడు పిఎస్ఆర్ పోతినేని శ్రీనివాసరావు, మండల పార్టీ అధ్యక్షుడు పుగుండూరు నాగేశ్వరరావు, నున్న బాలసుబ్రహ్మణ్యం, మండల సెక్రటరీ మందపల్లి శ్రీనివాసరావు, గ్రామ sarpanch Shilpa Soundarya, cluster incharge Devabatina Prasad, Dasari Ramesh, Sunduri Raghuram, Duggineni Narasimharao, Muppa Ravi, temple chairman Marineni Raghava, Mandava Gopi, Rayapati Srinivasarao, Vaddempudi Srinivasarao, M P T C Durga Bhavani, మహిళా అధ్యక్ష రావులూరి హైమావతి, గోరంట్ల చిరంజీవి, సాంస్కృతిక విభాగం అధ్యక్షుడు నందిగం కోటయ్య, గడ్డం రవి ఇస్మాయిలు, మహిళా ఉపాధ్యక్షురాలు ముప్పవరపు ధనలక్ష్మి, మండల అంగన్వాడీ అధ్యక్షులు ప్రసన్నలక్ష్మి మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అధికారులు, సచివాలయ సిబ్బంది, అధికారులు పాల్గొన్నారు.
నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా, నందమూరి గుండె నుండి పొంగిన ఆవేశమా, స్వర్ణాంధ్రను నిర్మించగ సాగే ప్రస్థానమా.
ఈరోజు మద్దిపాడు మండలంలో ఏరుగుండ్లపాడు, బూరెపల్లి, వెంకటరాజపాలెంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించాము.
మూతి తగిలకుండా.
ఏరుగుండ్లపాడులో గ్రామ సచివాలయం నలభై మూడు లక్షలకి ప్రారంభించాము. అంతకుముందు ఎన్ఆర్జీఎస్లో సీసీ రోడ్స్, డ్రైన్స్ ఈ పంచాయతీకి ఇరవై లక్షలు ఇచ్చాము. అదే కాకుండా ఏరుగుండ్లపాడు నుంచి లింగంగుంటకి స్కూల్ ఉంది. చాలామంది స్టూడెంట్స్ ఆ స్కూల్కి వెళ్తూ ఉంటారు. వర్షాలు అవన్నీ పడినప్పుడు చాలా ఇబ్బందికరంగా ఉంటాయి. అందుకని దానికి ఒక డెబ్బై లక్షలతో ఆ బీటీ రోడ్ వేయించాము. ఒక గ్రామంలో ఈ మధ్య కాలంలోనే కోటి రూపాయల పైన మేము అభివృద్ధి పనులు చేశాము. మద్దిపాడు మండలంలో సీసీ రోడ్స్, డ్రైన్స్ ఎన్ఆర్ఈజిఎస్లో పోయినసారి ఐదు కోట్లు చేసాము. అవన్నీ కంప్లీట్ అవుతున్నాయి. అతి త్వరలో ప్రతి ఊర్లో అవి కూడా ప్రారంభిస్తాము. రాబోయే కాలంలో అంటే ఇంకొక నెల రెండు నెలల్లో ఇంకొక రెండు లక్ష రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలు సీసీ రోడ్స్, సైడ్ డ్రైన్స్ కూడా వేపిస్తున్నాము. అదే ఈ గ్రామానికి ఇందాకనే మహిళలు వాళ్ళందరూ వచ్చి ఒక ఐదు లక్షల రోడ్లు అడిగారు. అది కూడా వచ్చే దాంట్లో ఐదు లక్షల రోడ్లు పెడతాము. నేను చెప్పదలుచుకున్నది ఏంటిదంటే, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ముందుకెళ్తాయి సమానంగా అనే ఉద్దేశంతో ఇంత భారీ మెజారిటీ ఇచ్చారు.
అలాగనే దానికి తగ్గట్టే ఇంకా ఎక్కువగానే ఈ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. సాక్షి రోడ్లో మల్లవరం టెంపుల్కి చాలామంది వస్తూ ఉంటారు. చాలా రోజుల నుంచి రోడ్డు అడిగారు. సాక్షి గ్రాంట్స్లలో డెబ్బై ఆరు లక్షలతో మల్లవరం రోడ్డు కూడా రోడ్డు వేపిస్తున్నాం, బీటీ రోడ్డు. మీరు గమనిస్తూ ఉంటే గుళ్ళకమ్మ గేట్లు వేయించాము వచ్చిన వెంటనే. దాని తర్వాత రాచవారిపాలెం రోడ్డు చాలా రోజుల నుంచి గుంతలు గట్టులు ఉంటే దాన్ని కూడా బీటీ రోడ్లు వేసాము. అనేక కాన్స్టిట్యున్సీ అనేక గ్రామాలలో ఎస్సీ కాలనీలలో బీటీ సీసీ రోడ్లు, సైడ్ డ్రైన్లు ఈ ఐదు కోట్లతో వేయించాము. రాబోయే కాలంలో కూడా మండల్ ఫండ్స్లో కూడా చాలా మండల్ ఫండ్స్లో కొన్ని ఊర్లలో పంచాయతీల్లో కూడా చాలా డబ్బులు ఉన్నాయి. దాంతో కూడా ఒక దగ్గర దగ్గర ఒక లక్ష లక్ష కోటి కోటిన్నర వరకు ఇంకా అభివృద్ధి పనులు చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాము. జనాలు మేము ఇప్పుడు తిరుగుతూ ఉంటే జనాలు కూడా ఇటు అభివృద్ధి ఇటు సంక్షేమ కార్యక్రమాలు బాగున్నాయి అని చాలా సంతోషంగా ఉన్నారు. ప్రతి ఒక్కరికి పార్టీల అతీతంగా ప్రతి ఒక్కరికి సంక్షేమ కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విధంగానే మేము ప్రతి ఒక్కరికి అంది అందిస్తూ ఉన్నాము. సీఎం రిలీఫ్ ఫండ్ మీద ప్రత్యేక దృష్టి పెట్టి మన కాన్స్టిట్యున్సీలో ఇప్పుడు వరకు దగ్గర దగ్గర ఎనిమిది కోట్ల రూపాయలు ఇప్పటికే సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చాం. ప్రతి ఒక్కరికి ఆపదలో ఉన్నారు, మెడికల్ ఇబ్బందులో ఉన్నారు, మేము సహాయపడతా ఉన్నాం. అందుకని ఇటు అభివృద్ధి ఇటు సంక్షేమ కార్యక్రమాలు ఏ కాన్స్టిట్యున్సీకి తగ్గకుండా అభివృద్ధి సంక్షేమ కార్యాలు ముందుకెళ్తున్నాయి. ఈ సంతనూతలపాడు అభివృద్ధిలో కానీ సంక్షేమంలో కానీ అందరికన్నా ముందు ఉంటుందని సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
సార్, అమృత్ పథకం ఉంది సార్, దాని స్టేటస్ ఏంటి సార్ నియోజకవర్గం?
అమృత పథక పథకము మనకి రెండు మున్సిపాలిటీలలో వస్తున్నాయి. ఒకటేంటిదంటే పేర్నమిట్ట ఏరియాలో మన ఒంగోలు మున్సిపల్ కార్పొరేషన్లో పేర్నమిట్ట ఏరియాలో మన సంతనూతలపాడు కాన్స్టిట్యున్సీ ఒక నాలుగు వార్డులు, రెండు సగం వార్డులు ఉన్నాయి, అంటే ఒక ఐదు వార్డులు. దానికి అమృత పథకాన్ని ప్రతి ట్యాంకులు కట్టి నీటి సమస్య తీరుస్తున్నారు. ఇంతకుముందు చీమకుర్తిలో కూడా అప్పుడు అమృత పథకం కింద దగ్గర దగ్గర దాదాపు ఒక యాభై కోట్లతో పెట్టాము. ఇప్పుడు అది రివైజ్ చేసి అది వేరే స్కీమ్లో డెబ్బై అరవై రెండు కోట్లతో అక్కడ కూడా చీమకుర్తి మున్సిపాలిటీకి నీళ్ళు అందిస్తున్నారు.